జాంబీరెడ్డి లాంటి విజయవంతమైన చిత్రాలతో ప్రేక్షకుల్ని మెప్పించిన దర్శకుడు ప్రశాంత్ వర్మ. ఇప్పుడు ఆయన దర్శకత్వంలో రూపొందిన hanuman థియేటర్లలో సందడి చేస్తున్న సంగతి తెలిసిందే. దీనికి కొనసాగింపుగా జై hanuman కూడా రానున్నట్లు ఇప్పటికే ప్రకటించారు. దీనిలోని పాత్ర అధీరా అని కూడా రివీల్ చేసేశాడు. ఇప్పుడు ఈ సినిమాకి సంబంధించిన కొన్ని ఆసక్తికర విషయాల్ని ప్రశాంత్ ఓ ఇంటర్వ్యూలో వెల్లడించారు. hanuman చుట్టూ చాలా ఉపకథలు ఉంటాయి. రాముడికి హనుమంతుడు ఇచ్చిన మాటేంటి అన్నది రెండో భాగంలో కీలక పాత్రని ఆయన వెల్లడించారు. దీంట్లో తేజ ఉంటాడు, కానీ పూర్తిగా కనిపించడు. కొత్త పాత్రలు తెరపైకి వస్తాయి. తొలి పేజీలో ఆరుగురు సూపర్ హీరోల సినిమాలు తీస్తామని వివరించారు. అలాగే తనతో పాటు పలువురు కొత్త దర్శకుల్ని పరిచయం చేస్తానని, తన సినిమాటిక్ యూనివర్స్ నుంచి ప్రతి సంక్రాంతికి ఒక చిత్రం వస్తుందని, ప్రస్తుతం దీనితో సంబంధం లేకుండా వేరే సినిమా ఒకటి చేశానని ప్రశాంత్ తెలిపారు. అది ఇప్పటికే తొంభై శాతం చిత్రీకరణ పూర్తయినట్లు వెల్లడించారు. hanuman చిత్రాన్ని మినిమం బడ్జెట్తో రూపొందించిన ప్రశాంత్ వర్మ ఒక మ్యాజిక్ చేశాడు. మరియు సీక్వెల్ కోసం అతనికి బడ్జెట్ పై ఎటువంటి పరిమితులు లేవు. మరియు ఈ చిత్రానికి పాన్ ఇండియా వైడ్ కూడా భారీ క్రేజ్ ఉంటుంది. కాబట్టి ఈ సినిమా బ్రహ్మాండంగా ఉంటుందని భావిస్తున్నారు. అయితే hanuman దేశమంతటా మంచి ప్రేక్షకాదరణ పొందిందని తేజ రీసెంట్ గా మాట్లాడుతూ చెప్పారు. అన్ని చోట్ల నుంచి ఎక్స్ట్రాడినరీ రెస్పాన్స్ వస్తుంది. ప్రేక్షకులంతా చాలా గొప్పగా ఆదరిస్తున్నారు. బయట భాషల నుంచి వస్తున్న రెస్పాన్స్ చూస్తుంటే చాలా సర్ప్రైజింగ్ గా ఉంది. నేను ఎవరో తెలుగు ప్రేక్షకులకు పరిచయం ఉంది, కానీ ఇతర భాషల వారికి నేనెవరో కూడా తెలియదు. ఇలాంటి వారి నుంచి వస్తున్న గొప్ప స్పందన చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఇంత ఎక్స్ట్రాడినరీ ఓపెనింగ్స్ నెంబర్ చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. hanuman నా కెరీర్లో బెంచ్ మార్క్ చిత్రంగా నిలిచిపోతుంది. ఈ విజయం ప్రేక్షకులందరిది. అందరూ గొప్పగా ఆదరించారు. మంచి సినిమా వస్తే ప్రేక్షకులు బ్రహ్మరథం పడతారనే దానికి hanuman నిదర్శనం అని తేజ వెల్లడించారు. hanuman movie block buster టాక్తో థియేటర్లలో దూసుకువెళ్తుంది. ఇండియన్ సినిమా హిస్టరీలోనే తొలి సూపర్ హీరో ఫిల్మ్ గా తెరకెక్కిన ఈ చిత్రం భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. ఇక డైరెక్టర్ ప్రశాంత్ వర్మ తన సినిమాటిక్ యూనివర్స్ ను అద్భుతమైన విజయంతో ఆరంభించాడు. దీంతో hanuman మూవీ మేకర్స్ ను అభినందిస్తూ ఇండస్ట్రీకి చెందిన ప్రముఖులు ట్వీట్స్ చేస్తున్నారు. ఈ సందర్భంగా సినిమాపై తమ అభిప్రాయాలు వ్యక్తపరుస్తున్నారు. ఈ నేపథ్యంలోనే వివాదాస్పద డైరెక్టర్ గా పేరుగాంచిన రామ్ గోపాల్ వర్మ hanuman చిత్రంపై ట్వీట్ చేశారు. సాధారణంగా ఆర్జీవీ ఇచ్చే ప్రశంసల్లో ఇండైరెక్ట్ గా కొన్ని సెటైర్లు ఉంటాయి. అదీకాక వర్మ స్టైల్ సెపరేట్. కానీ hanuman మూవీ విషయంలో మాత్రం ఇవేవీ ఫాలో అవ్వలేదు ఆర్జీవీ.
సూటిగా సినిమాపై తన రివ్యూ చెప్పేశాడు ప్రశాంత్ వర్మ. teja sajja, ముందుగా మీకు నా అభినందనలు. hanuman movie యునానిమస్ గా బ్లాక్ బస్టర్ హిట్ ను సొంతం చేసుకుంది. జై hanuman అంటూ ట్వీట్ చేశాడు. ఇక దీనికి రిప్లై ఇస్తూ thank you sir అంటూ రాసుకొచ్చాడు డైరెక్టర్ ప్రశాంత్ వర్మ. అయితే hanuman హిట్ కొట్టడంతో అందరూ జై hanuman ఎప్పుడు వస్తుంది అని ఆరా తీస్తున్నారు. ఇలాంటి అప్డేట్స్ నా ఛానల్లో వస్తూనే ఉంటాయి. అది మీ సపోర్ట్ ఇలాగే కొనసాగితే. దయచేసి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ ఒక లైక్ చేయండి. Thank you.